కాకినాడ జిల్లా సామర్లకోట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం వల్ల సరైన చికిత్స అందక ఒక వ్యక్తి గుండెపోటుతో మృతి చెందారు. శుక్రవారం రాత్రి సమయం నందు సామర్లకోట ఉప్పువారి వీధికి చెందిన మలిరెడ్డి చక్రం గుండెపోటు రావడంతో బంధువులు సామర్లకోట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొని రావడం జరిగింది. సమయానికి డ్యూటీలో ఉండవలసినటువంటి డాక్టర్ అందుబాటులో లేకుండా సిబ్బందితో వాట్సాప్ గ్రూప్ ద్వారా ట్రీట్మెంట్ చేయించడంతో పరిస్థితి విషమించి యాభై తొమ్మిది సంవత్సరాల చక్రం అనే వ్యక్తి మృతి చెందారు. ఈ విషయంపై మృతుని యొక్క బంధువులు ఆగ్రహం చెందుతూ ఆసుపత్రి వైద్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న వివిధ పార్టీల నాయకులు మలిరెడ్డి చక్రం మృతికి సంబంధించిన వైద్యులను వెంటనే సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. పేదల కొరకు పనిచేయవలసిన డాక్టర్లు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం దారుణమని ఈ సందర్భంగా వారు అన్నారు. డ్యూటీలో ఉండవలసిన డాక్టర్ లేకుండా ఆసుపత్రి సిబ్బందితో ప్రాథమిక చికిత్స చేసి వాట్సాప్ ద్వారా రిపోర్టు పెట్టమని, ఆ యొక్క రిపోర్టును చూసి ట్రీట్మెంట్ చేయడం ఏంటని ప్రశ్నించారు. సొంతంగా పెట్టుకున్న ఆసుపత్రిలో పనిచేస్తూ ప్రభుత్వ డ్యూటీని గాలికి వదిలేసి పేదల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని అన్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి డిసిఎస్హెచ్ స్వప్న వైద్య సిబ్బంది మరియు రోగులతో చర్చించి సంబంధిత డాక్టర్కు మెమో ఇవ్వడానికి సిద్ధం కాగా తక్షణమే ఆ వైద్యురాలిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం వచ్చే పేదవారికి ఈ విధంగా వైద్యం చేస్తారా అని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆసుపత్రి వద్ద ఎటువంటి ఆందోళనలు జరగకుండా పోలీస్ సిబ్బంది కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు.
టెన్ మినిట్స్ అయితే ఓకే, మీరు ఫిఫ్టీ మినిట్స్ దాకా లేరు కదా. మీరు టెన్ మినిట్స్ అంటే I can I can understand, but it's fifty more than fifty minutes అంటే not acceptable.
ఆవిడని ఆవిడ ఆవిడ ట్రైనింగ్ ఆవిడ ఉన్నారు కదండి, అడగండి. వాట్సాప్లో నేను వచ్చి అడిగానండి. వాట్సాప్లో డాక్టర్ గారు పంపానండి. ఆవిడ ట్రీట్మెంట్ చెప్తే ఇంగ్లీష్లో చేస్తానండి. వాట్సాప్లో పంపడం ఏంటమ్మా?
కానీ పేషెంట్ కూడా నాకు నొప్పి వస్తుంది నొప్పి వస్తుందని బాధపడుతున్నప్పుడు
Epigastric pain
still what ever.
మనకి ప్యాంటాప్ ఇంజెక్షన్ అదే గ్యాస్ట్రోస్కోపీ.
ఇక్కడ డయాగ్నోస్ చేసిన వాళ్ళు కూడా లేరమ్మా. ఫస్ట్ పేషెంట్ ఇక్కడికి వచ్చిన తర్వాత పేషెంట్ సిమ్టమ్స్, పేషెంట్కి ఏదైతే ప్రాబ్లమ్ వాళ్ళు ఐడెంటిఫై చేసిన అటెండర్స్ పేషెంట్ ఈ సిమ్టమ్స్ చెప్తున్నారని ఫోన్ కాల్ ఆ సిమ్టమ్స్ చెప్తే ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ జరుగుంటే అంతవరకు జరుగుండేది కదని వాళ్ళు.
డయాగ్నోస్ చేసిన వాళ్ళు కూడా ఉండాలి కదమ్మా. ఫిఫ్టీ మినిట్స్ పేషెంటే,
ఇంకోటి కనీసం సిపిఆర్ కూడా చేయలేదు పరిస్థితి. డాక్టర్ గారు వచ్చారు, సిపిఆర్ కూడా చేయలేదు. సిపిఆర్ చేసి కొంచెం ఆక్సిజన్ పెట్టుకున్నాం, ఈ డిజైన్ ఉండేది అనేసి. ఇంకోటి ఏంటంటే డాక్టర్ గారు వచ్చేసరికి ఆక్సిజన్ కూడా పనిచేయలేదు.
ఇక్కడ ఆక్సిజన్ లేదు, డీజిల్ లేదు.
ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ పెట్టారటండి, అది కూడా పనిచేయలేదట.
లాస్ట్ టైం కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది, మీకు తెలిసిందో లేదు. లాస్ట్ టైం కూడా ఇన్సిడెంట్ జరిగినప్పుడు అప్పుడు పవర్ లేదు, పవర్ డీజిల్ లేదు.
మరి ఆక్సిజన్ కూడా లేకుండా ఇంత పెద్ద యూనిట్ ఎలా రన్ చేస్తున్నారు ఏంటి మేడం ఇది అసలు?
తర్వాత అక్కడ ఆక్సిజన్ అంటే ఆక్సిజన్ కూడా లేదు.
మా పేద ప్రజలందరూ కూడా మేడం గారు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ప్రభుత్వం మంచి వైద్యం అందిస్తుందని చెప్పేసి ఇక్కడికి రావడం జరుగుతుంది.
సార్
కాకపోతే ఇక్కడ వంద పడకలు రెండు వందల పడకలు అని బోర్డులు పెడుతున్నారు, కానీ ఇక్కడ కావాల్సిన సౌకర్యాలు అయితే మాత్రం వాళ్ళకి లేవు డెఫినెట్గాని. మీరు రేపు పొద్దున్న తాళాలు వేసి మొత్తం మీద మీరు అందరూ కూడా ఎక్కడికి పోతారో పొండే, మేము మాత్రం తాళాలు వేస్తాం పది దానికి.
ఎందుకు వైద్యం అందకపోతే ఇంకెందుకండి?
మీరేమైనా అందరికీ అందుబాటులో వైద్యం అందిస్తే కనుక మీరు అందించండి, లేదు మాకు మాకు లేదు మేము చేయలేమంటే కనుక అన్నింటికి తాళాలు వేసాను.
ఇంకో ఇంకో పేషెంట్ తీసుకురండి, వాట్సాప్లో ట్రీట్మెంట్ చేస్తాను.
ఎందుకంటే ఇక్కడ అమాయకమైన ప్రజలు అమాయకులు మాత్రమే వస్తారు, వాళ్ళకి ఏంటంటే
తీసుకురా తీసుకురా ఒకసారి.
సమాధానం కూడా సరిగ్గా లేకపోతేనండి, సమాధానం కూడా సరిగ్గా చెప్తలేదండి.
ట్రీట్మెంట్ ఏంటన్నది తెలియదు. ఫస్ట్ ఎయిడ్ ఇప్పుడు వంద పడకలు ఎందుకంటే మాకు వంద పడకలు ఎందుకు, రెండు వందల పడకలు ఎందుకు?
కార్డియాక్ పేషెంట్ కార్డియాక్
ఇక్కడ
సమాధానం కూడా సరిగ్గా ఉండదండి.
పేషెంట్కి
సరైన వైద్యం అందగించకపోతే వంద పడకలు రెండు వందల పడకలు మేము ఏం చేయం?
సమాధానం కూడా సరిగ్గా ఉండదండి.
వచ్చి ఇక్కడ పడుకోమా దోమల్లోని? హాస్పిటల్ చుట్టూ చూడండి వెనకాల ఎలాగుందో.
ఎవరికి వచ్చినా ఒకటే ఏంటంటే కడుపు నొప్పి అంటారు అంతే, గ్యాస్ట్రిక్ అని అంటారు.
ఇక్కడికి వచ్చిన జ్వరం పేషెంట్ జ్వరం అని వస్తే ఇంకో రెండు వందల రోగాలు వచ్చే పరిస్థితి ఈ హాస్పిటల్లో ఉంది. వెనకాల పక్క చూడండి ఒకసారి, మొత్తం తుప్పలు మొత్తం అన్ని కాలువలోనే పందులోని అన్నీ. ఇక్కడికి ఎందుకు వస్తారు మేడం గారు?
సిపిఆర్ కూడా చేయలేదు.
పేదలు నిరుపేదలు అంటే ఇంత నిర్లక్ష్యం మీకు.
కాదమ్మా, ఇప్పుడు అమ్మా అమ్మా ఇప్పుడు బంధువులు ఏమంటున్నారంటే ఇది వైద్యుల నిర్లక్ష్యం వలన ఏం చేస్తారో దాన్ని బట్టి మేము తీసుకుని వెళ్తాము, లేకపోతే మేము ఇక్కడే ఉండి చేస్తామని వాళ్ళు చెప్తున్నారు.
పేదలు అంటే నిర్లక్ష్యమే, నిర్లక్ష్యానికి కారణం
వచ్చిందంతా కూడా Get serious.
ఆక్సిజన్ అవసరం అంటే తప్పదండి.
అది మీరు ఒకసారి మీరు అది ప్రెస్కి చెప్తారా లేకపోతే వాళ్ళకి
ఎందుకంటే మనకి
అలా కదా మేడం, ఆవిడ డ్యూటీ డాక్టర్ కదా మేడం, ఇక్కడ మరి లోపల ఉండాలి కదా మేడం.
చెప్తారా?
మీరు సీసీ కెమెరాలు చెక్ చేయండి.
ఉన్నారు.
మరి మేము అబద్ధం ఆడితే బయట నుంచి ఇక్కడ నుంచి వస్తే ఈ పేషెంట్ తాలూకు వాళ్ళు బయట ఉండి నమస్కారం మేడం గారు నాకు చెప్పిందండి. ఏమా ఏది బుజ్జి, ఇదిగో నమస్కారం చెప్పి బండి ఇక్కడ పెట్టండి, ఇదే బండి అండి ఆవిడ, వాళ్ళ అబ్బాయి అండి.
వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి
బండి ఇక్కడ పెట్టి లోపలికి వచ్చి ఏదో ప్లాస్టర్ వేసి చనిపోయింది.
చనిపోయిన తర్వాత ప్లాస్టర్ చేసింది.
గంట తర్వాత వచ్చి ఆవిడ, ఈ లోపు ఆవిడ ట్రీట్మెంట్ ఆవిడ వాట్సాప్లో పంపి మేడం ఏంటని అడుగుతుందటండి.
చనిపోయిన తర్వాత
లా ఇంజక్షన్ చేయ ఏంటండి, డ్యూటీలో ఉన్న డాక్టర్ డ్యూటీ చేయడం మానేసి
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీ పేషెంట్ ఈసీజీ ఏంటంటే ventricular tachycardia, heart beat will beat more than the normal three into four times, so almost two hundred above ఉంటుంది. సో ఇమీడియట్గా మనం ఏం చేస్తామంటే ఇమీడియట్గా patient will have a cardiac arrest followed by పెద్ద వయసు కాబట్టి సెవెంటీ ఇయర్స్.
సెవెంటీ కాదండి, సిక్స్టీ ఏంటి ఫిఫ్టీ లోపు అండి.
నాది ఫిఫ్టీ నైన్ అండి, ఏజ్ ఫిఫ్టీ నైన్ అండి, ఫిఫ్టీ నైన్ అయినా fifty seven fifty fifty four fifty four
whatever maybe fifty nine sixty ఐదు అని కాదండి, ఎంత ఏజ్
ఇప్పుడు డ్యూటీ మేము అనేది ఏం లేదు, డ్యూటీలో ఉన్న డాక్టర్
ప్రొసీజర్
ఏజ్ ప్రొసీజర్
డ్యూటీ
ట్రీట్మెంట్ ప్రొసీజర్
అనేది లేదు.
చేయాలా వద్దా చెప్పండి.
ఆ టైంలో
జరగలేదు ఇక్కడ
అందవలసిన వైద్యం ఇక్కడ లేదు.
చనిపోయాడు అనుకో మేడం, దాన్ని మనం ఏమన్నాం?
అందవలసిన వైద్యం ఇక్కడ అందించడానికి లేదు. ఇక్కడ ఇక్కడ ఏజ్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ nine అన్నది కాదు కదా వచ్చింది.
ఇప్పుడు మీరు చేశారు, అది మనం సరే అనుకుంటాం. లేని లేని వాళ్ళు ఇప్పుడు లైఫ్ లాంగ్ వాళ్ళకి అలాగే ఉంటుంది కదా.
వాళ్ళు అనేది ఏంటంటే కనీసం వచ్చి ట్రీట్మెంట్ చేస్తుంటే చనిపోతే వాళ్ళు ప్రయత్నం చేశారు, చనిపోయాడు ఇది ఉంటుంది, వచ్చి డైరెక్ట్ గా తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయలేదు, చనిపోయాడు అని వాళ్ళ బాధ. ఇప్పుడు
పోనీ వచ్చినంటే ఎవరు లేరు, పోనీ కాకినాడ తీసుకుపోండి అంటే పోనీ కాకినాడ బయట చేస్తారా మేడం గారు?
రౌండ్స్ ఇక్కడ చేయాలి కానీ వాళ్ళు
మేడం గారు మీరు అలా కవర్ చేస్తే మేము మాట్లాడతాం మేడం గారు.
మీరు చెప్పి
మరి ఏంటి బయట నుంచి వచ్చి చూడండి, సీసీ కెమెరా చూడండి, బయట తిరుగుతారండి డాక్టర్ డ్యూటీలో డాక్టర్.
మీరు చెప్తుంది ఓకే.
సార్ సార్ అలా కాదండి, డాక్టర్లు బయట రౌండ్లు వేస్తారండి బండి మీద.
బయటికి వెళ్ళిపో.
మరి బయటకు వెళ్ళారు చూడండి, సీసీ కెమెరా ఓపెన్ చేయండి మీరు. మరి మీరు కవర్ చేస్తున్నారు డాక్టర్ గారిని.
కాదండి, వన్ అవర్ తర్వాత తర్వాత
ఇదిగోండి, అంటే మూడు రోజుల క్రితం చెప్పమ్మా.
రెస్పాన్సిబిలిటీ పర్సన్ మీరు కాబట్టి యాజ్ ఏ రెస్పాన్సిబుల్ పర్సన్ మీరు వాళ్ళ మీద తీసుకుంటారో టేక్ your action, మీ మీద తీసుకుంటారో తీసుకోండి అంతే. లేదంటే
డాక్టర్ మరి ఇంట్లో జరిగితే తెలుస్తుందండి ఇలాంటి
దూరం వెళ్ళరు కదా, కాకినాడ దూరం వెళ్ళరు.
నేను ఎక్కడో లోపల ఏదో గైనిక్ లో ఉన్నానండి. మీరు మీరు ఏంటి అబద్ధాలు ఆడడం? మీరు ఎందుకు మీ సీసీ కెమెరాలు పనిచేస్తున్నారు మేడం గారు, చూడండి మీరు. మీరు యాక్షన్ తీసుకుంటే ఇంకో డాక్టర్ లాంటి పని చేయరండి. వస్తాను నేను మా పోరాటం అది, ప్రాణం ఇచ్చామని ఇంకో డాక్టర్ పని చేయరండి. కరెక్ట్ టైం టు టైం ఉంటుంది అది. ఇంకో అన్యాయం జరగకుండా ఉంటుందండి. మేము మాట్లాడేది
పెట్టుకుని బయట దగ్గరలో ఉన్నది హాస్పిటల్ మేడం గారు.
వెళ్ళండి మేడం.
అమ్మా, మీరు ఎప్పటి నుంచి ఉన్నారమ్మా? ఎంతసేపు అయింది మీరు వచ్చి? ఇప్పుడే వచ్చారు. పిహెచ్ వెళ్ళిపోతామా?
ఇప్పుడే వన్ not ఇప్పుడే వచ్చింది మేడం.
ఉన్నారా?
అంటే బయట మేడం పేషెంట్
పేషెంట్ ఎక్కడ ఉన్నారు?
పేషెంట్ షిఫ్ట్ చేస్తున్నాం ఇంకా అవ్వలేదు.
బీపీ ఎక్కువగా ఉందని ఇక్కడ ఉంచారా? మేడం చూసారా? లాస్ట్ మేడం ఎప్పుడు చూసారు మిమ్మల్ని? ఎంతసేపటి వరకు ఉన్నారు? బాగా చూసారు ఇక్కడ? మీకు ఏమైనా ఇబ్బంది ఉందా ఇక్కడ? బీపీ చూసారా?
వచ్చినప్పటి నుంచి మేడం మిమ్మల్ని దగ్గర చూసారా? ఉన్నారా? సాయంత్రం నాలుగు గంటల తర్వాత మిమ్మల్ని చూసారా?
ठीक है.
ఇప్పుడు దీంట్లో వీల్ చైర్లో వీల్ చైర్ డాక్టర్లు సరిగ్గా చూస్తున్నారు మేము. అంటే ఇప్పుడు నైట్ డ్యూటీలో డాక్టర్లు ఉన్నారు, అభియోగము డాక్టర్లు నైట్లో ఉంటున్నారా? పొద్దునంతా చూస్తున్నారా? రాత్రి పూట చూస్తున్నారా? ఇప్పుడు మీకేమైనా ఇబ్బంది ఉంది? ఇప్పుడు
వెళ్ళేటప్పుడు వచ్చి చెప్తున్నారండి, మేము మీకు ఒకవేళ మీకు ఎక్కకుండా కనిపించకపోయినా వచ్చి ఆ రూమ్లో ఉంటాం, వెళ్ళండి అమ్మ కష్టపడుతుందని మళ్ళీ చెప్పి
మీరు ఎన్ని రోజులు క్రితం వచ్చి?
వాళ్ళకి ఫోర్ డేస్ అయింది.
పిల్లలే చూసారండి.
డాక్టర్లు లేరమ్మా?
డాక్టర్ లేరండి. పెద్ద డాక్టర్ వెళ్ళిపోయిందండి. పిల్లలు ఉన్నారండి. ఆ పిల్లలే చూసారండి. ఆ పిల్లలు చూస్తే ఒక అబ్బాయి అంటే, తమ్ముడు నాకు ఊపిరి అంతు లేదు, డాక్టర్ తమ్ముడు నాకు ఊపిరి అంతు లేదు అంటే అప్పుడు ఈసీ తీసారు. అంతా అయిపోయాక ఈసీ తీసారు. ఇంకంతా ఈసీ తీసాక వదిలేశాడు.
ఎప్పుడు వచ్చారు డాక్టర్ గారు? ఎప్పుడు వచ్చారు
డాక్టర్ గారు? ఎంత ఎంత అయిపోతుంది, చచ్చిపోయాకనే వచ్చిందండి ఆవిడ. చచ్చిపోయాక వచ్చిందండి, ముందు రాలేదండి.
ముందు రా
ఫోన్ చేసినా మేము వచ్చేటప్పుడు ఆవిడ వెళ్ళిపో ఆవిడ వెళ్ళిపోతుందంటండి. అయినా సరే రాలేదండి. గుండెలో నొప్పి వచ్చేస్తుంది.
నర్సులు చూసారు అప్పుడు ప్రస్తుతానికి?
ఇప్పుడు మా మనిషి చూసారండి. మేము ఆటో మీద తీసుకొచ్చామండి నలుగురు మగవాళ్ళు.
డాక్టర్ అందుబాటులో లేరు. మీరు వచ్చిందండి, డాక్టర్లు అందుబాటులో లేరు.
లేరండి, లేరండి. వచ్చినా గబగబా కూడా చెక్ చేయలేదండి. నా మొగుడు పెద్ద రోగం ఏం కాదండి బాబోయ్. గుండెల్లో నొప్పి అంటే హార్ట్ అటాక్ అంటే ఏ పెద్ద హాస్పిటల్ కన్నా తీసుకుపోయేవాడు బాబోయ్. నా మొగుడు బాగొట్టుకున్నాను బాబోయ్. నా దేవుడు దేవుడు.
అందరికీ ఆక్సిజన్ పెట్టడం
ఆ పెట్టలేదు కదండి, ఆ పెట్టలేదు కదండి. అసలు వైద్యం అసలు పేషెంట్ పట్టించుకోలేదు.
డ్యూటీలో ఉన్న డ్యూటీలో డాక్టర్ డ్యూటీలో ఉన్న డాక్టర్ సర్వీస్ చేయకుండా ప్రైవేట్ క్లినిక్ చేసుకుంటూ ఆవిడ మనిషి చనిపోయాడంటే ఏదైనా ఇబ్బంది వస్తుందని బండి మీద ఆవిడ వచ్చినట్టు సీసీ ఫుటేజ్లు ఉంటే ఇంకా ఎంక్వైరీ చేస్తారంటారు మేడం గారు. కళ్ళు ముందు కనపడుతుంటేనే
పక్క గ్యారంటీగా చెప్తున్నాం కదండి మేము. ఆ చేసిన కూడా లేరండి ఇద్దరు.
సీసీ ఫుటేజ్ చూడండి.
మేము ఎలా అంటున్నాం ఒక్కసారన్నా మాక్ డ్రిల్ చేస్తున్నారు ఇక్కడ.
అది.
ఆక్సిజన్ పెట్టడం కానీ, ఆక్సిజన్ ఆగిపోతే అందించడం కానీ ఒక్కసారన్నా మాక్ డ్రిల్ చేయించారు ఇందులోని. మీరు వాళ్ళందరికీ వచ్చేస్తారు కదా.
వాళ్ళకి అందరికీ ట్రైనింగ్స్ ఎవ్రీ త్రీ క్వార్టర్ చేస్తాం.
ఏది ఎక్కడ మేడం గారు?
ఏదంటే షుగర్ షుగర్ బీపీ టెస్ట్ చేస్తారండి. షుగర్ బీపీ టెస్ట్ చేస్తూ వచ్చారు వీళ్ళకి షుగర్ బీపీ టెస్ట్ చేస్తే
వైద్యం అందకే చనిపోయాడని చెప్పడానికి కారణాలు అది. వైద్యం అందడానికి అందకే పోయేది కూడా వల్ల చనిపోయడానికి కారణం అది. ఆక్సిజన్
మేము అదే నిర్ణయం.
సస్పెండ్ చేయాలి మేడం గారు.
మీరు అదే నిర్ణయం, వీళ్ళు అదే నిర్ణయం, రేపు మాట్లాడదాం.
ఆవిడ సస్పెండ్ చేస్తే వెళ్తాం మేము. ఏమండి అది
ఎప్పుడు మాట్లాడతాను
రే బాబు, మన వాళ్ళందరూ రమ్మనండి, లోనకి రమ్మనండి, మన వాళ్ళందరూ లోనకి రమ్మనండి.
అలాగని మేడం గారు ఎందుకు వచ్చారు ఇప్పుడు? మేడం గారు ఆవిడ వెనకేసుకు వస్తారు తప్పించి
మీరు దేనికి వచ్చారు మేడం గారు?
వెనకేసి
మీరు దేనికి వచ్చారు?
మాకే మా మాకేం చేయట్లేదు.
మీకు
ఇగో వచ్చి
మేము
చేయకూడదు
ఇగో ఇగో ఆవిడ వచ్చిన వెంటనే ఆవిడ వచ్చిన వెంటనే
మా మా ఉపాధి కోల్పోయాం, మా బతుకు అది.
ఫోన్ చేశారు. వాదోపవాదాలు కాదు కానీ
డాక్టర్ గారికి కార్డు అయిపోయిందండి.
మీరు అంత వాదం కాదు, పెద్ద మాట్లాడించండి.
ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళు ఖచ్చితంగా సస్పెండ్ అవుతారు. దాని గొడవ వద్దండి.
మరి మాట్లాడతారు అన్నయ్య, దొరబాబు గారు మాట్లాడతారు కదా,
దొరబాబు గారు మాట్లాడతారు కదా, ఆయన తెలుసు కాబట్టి మాట్లాడడం లేదు.
మనం మాట్లాడ ఆవిడ దగ్గర అదే చెప్తున్నారు
మాట్లాడండి, డ్యూటీలు మాట్లాడండి.
ఇప్పుడు ఏం చేద్దాం, వెళ్ళిపోదామండి,
కదా.
వెళ్ళిపోదాం అన్నాడు.
వదిలేసి వెళ్ళిపోదామా? మరి ఎందుకండి అలా మాడతారా?
కాదండి, కాదు
మాట్లాడండి.
ఆవిడ సస్పెండ్ చేయాలి కానీ
జానకిరామరాజు శ్రీకాంత్ గారు, ఇప్పుడు బాడీ ఇక్కడ ఉంది కాబట్టి వాళ్ళు వీళ్ళందరూ పోలీసులు అందరూ ఉన్నారు. ఈవిడ బాడీ వెళ్ళిపోయిన తర్వాత దీని యొక్క
ఎవ్వరు ఉండరండి, ఎవరు పట్టించుకోరండి,
ఏముండదు,
రేపు ఎవరు
ఏం ఉండదు.
ఏముండదు మామూలు.
అది
రేపు పొద్దున మీరు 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 అంటున్నారు కాదు కాదు మీరు అంటున్నారు కదా ఎమ్మెల్యే గారు ఇన్వాల్వ్ అయ్యారు అంటున్నారు కదా, ఇప్పుడు ఆవిడ సస్పెండ్ చేసేది నమ్మకాల్సిన రాజు తీసుకుంటారా?
అలా కాదండి, దొరబాబు అలా కాదండి నా మాట. ఖచ్చితంగా సస్పెండ్ చేస్తారండి.
రెస్పాన్సిబిలిటీ చెప్పాలండి.
డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో,
ఆయన ఫోన్ చేసి చెప్పమని,
రాసేవ్వండి మేడం గారు,
చేయమనండి ఇప్పుడు,
ఫోన్ చేసి చెప్పమని, ఫోన్ చేసి ఫోన్ చేసి
సస్పెండ్ చేస్తారు మీరు రాసేవ్వండి. నేను సస్పెండ్ చేయంతనండి రాసేవ్వండి.
చేయమనండి ఇప్పుడు, అనమనండి ఇప్పుడు, ఇప్పుడు అనమనండి.
ఫోన్ చేసి నేను మాట్లాడతాను. కాదు, ఫోన్
అది
రాసే రాసుకోమనండి
చేసి ఆయన రాసు నాకు రేపు రేపు సస్పెండ్ చేసేటట్టు చేయమని చెప్పండి.
అది అది
ఆయన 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 రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు.
ఇప్పుడు రాసుకోమనండి. అది కూడా రేపు సస్పెండ్ చేస్తాం, ఇవాళ రాసుకోమనండి.
అది
అది ఈవేళ
మాకు
ఆయన తీసి ఆయన చేస్తానంటున్నారు కదా.
అయితే వెళ్ళిపోయినట్టే. ఇంకా
మేము బతుకున్న మనిషిని తీసుకొచ్చాం, మా బతుకు తెరువు
కాదు, ఆయన ఆయన చేస్తానంటున్నారు కదా, ఇన్వాల్వ్ అయ్యారు అంటున్నారు కదా ఎమ్మెల్యే గారు.
ఇన్వాల్వ్ అయ్యారు, మాట్లాడారు మాట్లాడారు.
ఆయన రెస్పాన్సిబిలిటీ చేసి చేయించగలరా ఆయన సాయంత్రం?
ఖచ్చితంగా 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 చేద్దామండి.
చేయించమనండి.
ఏముంటుంది, ఇబ్బంది ఏముంటుంది?
ఆయన చెప్పండి, చేయట్లేదు కదా.
అది
కాదు, ఇవాళ ఇవాళ టెన్ థర్టీ అయింది, లెవెన్ థర్టీ కావాల్సి చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడచ్చు.
కుమారస్వామి గారు అలాగే.
ఇప్పుడే రాత్రి ఎవరు పడుకోరు కదా ఇక్కడ ఉన్న దాని గురించి. రేపు దాకా ఎందుకు పోస్ట్ పోన్ చేయాలి?
ఏం లేదండి, మేడం గారు డాక్టర్ని కాపాడుకుని వచ్చారు.
ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోయారు అనుకో, వీళ్ళు
అంతే
ఏదో మెమో ఇచ్చి
వెళ్ళిపోయారంటే మళ్ళీ ఎవరు వస్తారండి?
అదే
ఎవరు ఉండరు కదా.
సైడ్ అయిపోయి రేపు ఇంకెవడో మాట్లాడమను
రేపు ఏముండదు అంతా
ఇప్పుడు పోలీసులు
అంతే,
వచ్చినాక. రేపు
వస్తారా, ఎవరు వస్తారా?
అది ఎవరు రారు
ఇంకోటి వస్తాడు, ఇంకోటి చెప్పేస్తాడు.
ఎవరు రారు కదా.
రేపు ఇంకోటి వస్తాడు, ఇంకోటి చేస్తాడు.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక్కడ నుంచి ఆ పేషెంట్ బయటకు వెళ్ళిపోయి బాడీ వెళ్ళిపోతే ఎవరు
మేడం గారు, ఇంకొక
అంతే.
వెళ్ళిపోతారు.
ఎలాంటి పరిస్థితి ఇంకొకరికి రాకుండా ఉండడం కోసమే, అంతేగా తప్ప అతను సస్పెండ్ చేయడం వల్ల మాకు కలిసి వచ్చేది ఏముండదు. చచ్చిపోయినోడేమో బతికిరాడు.
మీరు డైరెక్టర్ మేడంతో మాట్లాడండి, మీరు మాట్లాడే సస్పెండ్ చేస్తే కదా
రేపు పొద్దున్న ఇంకొకరు ఇలా జరగకుండా ఉండదు అంతే.
జరగకుండా ఉంటది కదా.
అది
హాస్పిటల్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళు మా పేద ప్రజలే, బడుగు బలహీన వర్గాల ప్రజలే వచ్చేవారు.
అంతే. అది ప్రాణం రాదు, అది ఆవిడ సస్పెండ్ చేస్తే మళ్ళీ రిపీట్ అవుతుంది.
ఇక్కడ ప్రాణం పోయేది బడుగు బలహీన వర్గాలకే, పేదవాళ్ళకే ప్రాణాలు పోతున్నాయి.
అది
ఇది భయం ఉంటుంది కదండి.
ఈవేళ ఈయన గురించి కాదు కదా, నెక్స్ట్
రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ ఫీల్
మాట్లాడండి మా కలెక్టర్
ఫర్దర్ గా
అవ్వకపోతే ప్రాణాలు అలా గాల్లో పోతుంటాయి.
గారితో.
పగలు ట్రీట్మెంట్ అయితే అద్భుతంగా ఉంటుంది, కానీ నైట్ అయితే మాత్రం
అందరూ కూడా.
మీరు ఆలోచించారు అందరూ చెప్తారు.
అది
ఏమండి జానకిరామ గారు,
ఇప్పుడు అమ్మా
నైట్
జానకిరామ గారు మీరు తేడాగా మాట్లాడుతున్నారు.
ఏం పార్టీ
నైట్ చాలా దారుణంగా
అది
ఉండు ఉండు
ఉంటుంది.
పక్కా మాట్లాడుతున్నారు.
ఉండు ఉండు ఉండు
అది
పగలు పర్లేదు కానీ నైట్
అనగా అనే అనే ఉండు.
డాక్టర్ గారు చెప్పమనండి.
పొగలు ఎప్పుడు జరుగుతుంది?
జానకిరామ గారు, డాక్టర్ గారు చెప్పమనండి.
ఉండు ఉండు ఆగు. పొగలు ఎప్పుడు జరుగుతుంది అనగా నువ్వు ఉండు, నువ్వు ఆగా.
ఎన్ని గంటలకు
నువ్వు ఇంకోలా మాట్లాడుకో, వాళ్ళు తెచ్చేలా చెప్తున్నావు రా.
పొగలు ఎప్పుడు జరుగుతుంది వైద్యం? పొగలు పొగలు ఎప్పుడు జరుగుతుంది వైద్యం తెలుసా మీకు?
నువ్వు
ఆ మరి పొగల వైద్యం జరుగుతుంది అంటే మరి
నైట్ వైద్యం అంటే
ఎక్కడ జరుగుతుంది?
పొగలు ఎక్కడ వైద్యం జరుగుతుంది?
ఎక్కడ
పొగలు ఎక్కడ లేదు, మాట్లాడొద్దు, లేదు లేదు, మీరేం మాట్లాడొద్దు,
నిర్లక్ష్యం మాత్రం పూర్తిగా ఉంది. ఈ నిర్లక్ష్యాన్ని బాధ్యత ఎవరు తీసుకుంటారు
మేడం గారు కలెక్టర్ గారితో మాట్లాడండి.
లేదు, వైద్యం జరుగుతలేదు.
మేడం గారు, మేడం గారు కలెక్టర్ గారితో మాట్లాడండి మీరు.
మేము మాకేం అవసరం
మమ్మల్ని కూడా చెప్పండి, గొడవ వదిలిపోద్ది.
ఆ మెమోతో
మమ్మల్ని కూడా చెప్పండి.
అమ్మా, వాళ్ళ మిస్సెస్ కుటుంబాలు రమ్మనండి.
మేడం ఇక్కడ ఉన్నారా మేడం?
మేడం ఎక్కడ ఉన్నారండి?
ఆవిడ మా అమ్మగారు. ఆవిడ మేడం ఉన్నారా చెప్పండి. ట్రీట్మెంట్ ఎవరు చేస్తారు మేడం? సీరియస్ అయితే ఎవరు చేస్తారు చెప్పండి.
గుండె నొప్పి అని వస్తే ఎవరు చేస్తారు చెప్పండి.
చెప్పండి మేడం. వన్ మంత్ అయిందే మా అమ్మగారు చనిపోయి. నాకు డౌట్ వచ్చి నేను ఇక్కడ తీసుకొచ్చానండి. ఇలా చేస్తాను, ఆవిడ బాగా చేశారండి, కానీ బతికలేదు, చ- చనిపోయిందండి. ఈయన బతికిస్తారని తీసుకొచ్చానండి. ఎంఎన్ఓ గారు రాజశేఖర్ గారు ఇంజక్షన్, నేను నరానికి ఇంజక్షన్ ఆయన చేస్తారండి, మేడం చేస్తారా? వీళ్ళు ఏం చేశారండి? స్టెథోస్కోప్ పెట్టి చేశారు అంతే అండి.